దర్శన్ సమీర ఇద్దరు కూడా ఒక చోట కలుస్తారు. ఇక అప్పుడు సమీర దర్శన్ ముందు ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది సమీర, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటే అప్పుడు సమీర చెప్పినా ఏం ఉపయోగంలే, విని సైలెంట్గా ఉండడం తప్ప నువ్వు చేయగలిగింది ఏముంది అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ కోపంగా సమీర అంటూ గట్టిగా అరుస్తాడు. చెప్పు ఎవరేమన్నారు అని సీరియస్గా అడగడంతో మీ అమ్మగారు అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. దాంతో మా అమ్మనా ఏమన్నది అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటే నన్ను నీకు దూరంగా ఉండమని, లేకపోతే చంపేస్తానని బెదిరించారు, ఈ ఊరు వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోమ్మని కూడా చెప్పారు అంటూ సమీర ఏడుస్తూ దర్శన్కి చెప్తుంది. ఇక దాంతో దర్శన్ ఆనంద భైరవి మీద చాలా కోపంగా ఉంటాడు. ఆనంద భైరవి కారు వస్తూ ఉంటే దర్శన్ రోడ్డు మీద అడ్డుగా నిలబడతాడు. ఇక ఆనంద భైరవి దర్శన్ని చూడగానే డ్రైవర్ కారు ఆపు అని చెప్పి దర్శన్ దగ్గరికి వెళ్ళి ఏంటి నాన్న ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ నేను నీతో మాట్లాడాలి అని చెప్పి దర్శన్ సీరియస్గా అంటూ ఉంటాడు. ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం పద నాన్న అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. లేదమ్మా నేను ఇక్కడే మాట్లాడాలి అని దర్శన్ అలా కోపంగా అనడంతో ఆనంద షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.